నమస్తే నేను మీ గొప్ప వెల్కమ్ బ్యాక్ టు మరణ్ టీవీ ప్రస్తుతం అంతా పట్టుకున్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడతాం సార్ నమస్తే అండి నమస్తే సో యాక్చువల్గా గత కొన్ని గంటల నుంచి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది శ్రీనివాసరావు అనే ఒక అతను మరణ వాంగ్మూలం ఇచ్చి రాజమౌళి వాళ్ళ వైఫ్ నేను రాజమౌళి ముగ్గురు కూడా ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఒకప్పుడులో మాకు నడిచింది ఇప్పుడు రాజమౌళి పెద్ద డైరెక్టర్ అయిపోయాడు ఇప్పుడు మళ్ళీ ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీ నేను బయట చెప్ బయట పెడతానని భయంతో రాజమౌళి నన్ను చంపేద్దాం ట్రై చేస్తున్నట్టుగా అయితే ఆయన మరణ అయితే పెట్టడం జరిగింది అసలు ఏం జరిగిందంటారు అంటే ఇక్కడ గోపి ట్రయాంగిల్ లవ్ స్టోరీనా లేదా ఈ ట్రయాంగిల్ లవర్సా ఓకే అనేది మనకు క్లారిటీ కావాలి ఇప్పుడు ఈయన శ్రీనివాసరావు రాజమౌళి ఆయన ఏం చెప్తున్నారంటే రాజమౌళి నేను మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అంటున్నాడు అక్కడ వరకు ఓకే యాక్చువల్గా ఇది శ్రీనివాసవా ఆయన రాసిన లెటర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మెట్టు పోలీస్ స్టేషన్ మెట్టు అనేసి ఆయన శ్రీనివాసరావు డీటెయిల్స్ వచ్చేసి ఆయన వచ్చేసి రాజమౌళి నేను మంచి ఫ్రెండ్స్ ఒక సినిమాలో యమదొంగ సినిమా టైటిల్స్ లో కూడా నా పేరు ఉంటుంది ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా దాంట్లో వన్ టూ త్రీ ఫోర్ అని కూడా చూడవచ్చు అనేసి కూడా ఇచ్చాడు ఓకే రాజమౌళి శ్రీనివాసరావు గారు మంచి ఫ్రెండ్సే అవును ఓకే కానీ ఇప్పుడు ఈయన వయసు యాభై నాలుగు సంవత్సరాలు అంటున్నాడంటే కనుక రాజమౌళి వయసు కూడా యాభై నాలుగు యాభై ఐదు అటు ఇటు ఉంటాయి ఇక్కడ మేమిద్దరం ట్రయాంగిల్ లవ్ స్టోరీ అన్నాడు ట్రయాంగిల్ లవ్ స్టోరీలో ఇప్పుడు ఎవరు రాజమౌళి రాజమౌళి భార్య ఈయన రాజమౌళి యు శ్రీనివాసరావు మంచి ఫ్రెండ్సే ట్రయాంగిల్ లవ్ స్టోరీని ఎవరు తెలుసు అంటే మీరిద్దరు కలిసి ఎంఐని ప్రేమిస్తున్నారా లేకపోతే ఈ ఎంఐ మీ ఇద్దరిని ప్రేమిస్తా ఉన్నిందా ఇది క్లారిటీ ఓకే అయినా కూడా ఈయన నేను త్యాగం చేశాను త్యాగం చేస్తే ఆ అమ్మాయి అతను పెళ్లి చేసుకున్నాడు కాపురం చేశాడు ఇట్లా అనేసి చెప్తున్నాడు బాగానే ఉంది ఇప్పుడు ఈ సందర్భం ఎందుకు వచ్చింది మిమ్మల్ని ఎందుకు టార్చర్ చేస్తున్నారు అనేది క్లారిటీ కావాలి ఏ విధంగా టార్చర్ చేస్తున్నారు అనేది కూడా ఈ శ్రీనివాసరావు చెప్పాలి క్లారిటీ చెప్పాలి ఇంకోటి ఏంటంటే ఈ శ్రీనివాసరావు మీరు ఇంతమంది ఫ్రెండ్స్ కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు పెద్ద పెద్దోళ్ళు అన్నప్పుడు ఈ విషయాన్ని వాళ్ళతో చర్చించి ఉండొచ్చు లేదా ఇది వాస్తవమా కాదా అని చెప్పేసి ఇంత రప్చర్ జరుగుతుంది కాబట్టి రాజమౌళి అనే డైరెక్టర్ చిన్న డైరెక్టర్ ఏం కాదు వరల్డ్ వైడ్ రాజమౌళి ఫేమస్ డైరెక్టర్ ఆ రాజమౌళి అనే పేరు ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిందే ఇప్పుడు ఇతను చెబుతున్నది వాస్తవమా కాదా అనేది రాజమౌళి గారి మిస్సెస్ అన్న బయటకు వచ్చి చెప్పాలి అవును అంతే చెబితే ఈ దీనికి ఎండికాట పడదు ఇంకొకటి ఆయన సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు చూద్దాం ఒకసారి చూద్దాం సో ఇది వచ్చేసరికి ఆయన సెల్ఫీ వీడియో ఇది వీడియో నేను చనిపోతున్నాను అందుకు సంబంధించి నేను ఇస్తున్న మరణ వాంగ ఈడెంటి పబ్లిసిటీ కోసం ఇలా చేస్తున్నాడు అని మీరు అనుకోవద్దు పబ్లిసిటీ చేసుకునేవాడు ఎవడు చనిపోవాలని అనుకోడు అందుకే మరణమోంగం ఇస్తున్నాను నేను పనిచేసిన వాళ్ళలో ఎంఎం గుండం గున్నంగ్రాజ్ గారు చంద్రశేఖర్ ఇలేటి అను రాఘవపూడి మైత్రి మూవీస్ ఎమ్మో చెర్రి డ్రీ డ్రీమ్ ఫార్మర్ సుధీర్ ఇలా లిస్ట్ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది తెలుసు మేము ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏంటి అనేది అందరికీ తెలుసు స్టోరీలోకి వస్తే మాది పంతొమ్మిది వందల తొంభై నుంచి ఫ్రెండ్స్ మేము మాది ముప్పై నాలుగు సంవత్సరాల ఫ్రెండ్షిప్ రామాయణం మహాభారతం ఆడవాళ్ళ వల్ల జరిగాయి అంటే ఏంటో అనుకున్నాను కానీ ఒక అమ్మాయి వల్ల మేము ఇలా అవ్వాల్సి వస్తుందని కళ్ళలో కూడా ఊహించలేదు అందరి జీవితాలలో మా జీవితంలో కూడా ఒక అమ్మాయి ప్రవేశించింది ముందు రాజమౌళి తర్వాత నేను యాజ్ ది ట్రయాంగిల్ లవ్ స్టోరీ హరి ఆర్ టూ కానీ ముగ్గురం క్లోజ్ కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం నేను రాజమౌళిని అడిగితే ఏం చేస్తాం మీరు శాక్రిఫైస్ చేయాలి అన్నాడు ఎలా కుదురుతుంది అలా సాక్రిఫైస్ చేయడం కుదరదు మనం ముగ్గురం కలిసి ఉందాం అన్నాను అది దారుణంగా ఉంటుంది అన్నాడు అప్పుడు నేను నేను పెళ్లి చేసుకుంటాను అప్పుడు నలుగురం కలిసి ఉందాం అన్నాను అది చాలా చండాలంగా ఉంటుంది సమాజం అప్పుకోదన్నాడు అన్నాడు పరిస్థితి ఏంటంటే కాలం అన్ని మార్చేస్తుంది మీరు సాక్రఫైజ్ అవ్వండి అన్నాడు ఓకే అని చెప్పి నేను సాక్రిఫైజ్ అయిపోయాను ఎందుకంటే కెరియర్ బిగిలింగ్లోనూ ఎవరో వర్క్ లేదు ఇదంతా శాంతి నివాసాన్ని ముందు జరిగిన విషయం అప్పటికి ఇంకా కెరియర్ పీక్స్ రాలేదు ఈ చిన్న చిన్న గొడవలకి మెచ్యూరిటీతో కొట్టుకుని చేసి చేయడం కంటే ఇది బెటర్ కదా అని చెప్పి నేను సాక్రిఫైజ్ అయిపోయి చేసుకుంటూ వచ్చాను అక్కడి వరకు అంత బాగానే ఉంది ఆ నెంబర్ వన్ డైరెక్టర్ ఏం తర్వాత ఏమో వచ్చిందంటే డౌట్ నేను ఇవన్నీ ఎవరికో చెప్పేశాను అని చెప్పి నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు నా ముప్పై సంవత్సరాల జీవితాన్ని నాటి కోసం సాక్రిఫైస్ చేసినందుకు నన్ను నన్ను టార్చర్ పెట్టడం మొదలు పెట్టాడు ఎందుకు అంటే ఒకసారి ఆడికి నాకు చిన్న ఆర్గ్యుమెంట్ జరిగితే మన స్టోరీని సినిమాకి ఎంత ఇస్తాను ఒక మాట అన్నందుకు నాకు అంటే ఇంటర్వ్యూ ఇచ్చాడు నా రిలేషన్ కట్టగాడు చెంపాగాడు కార్తికే గారిని వీళ్ళందరిని మేము పెంచాం ఆడి ఆడిని బాబా అంటారు నన్ను బాబా అంటారు మా అమ్మందరిని పెంచాం వీళ్ళందరూ దూరం అయిపోయారున్న ఫ్యామిలీ మొత్తం దూరం అయిపోయింది ఎందుకంటే నెంబర్ వన్ డైరెక్టర్ అయ్యేటప్పుడు శ్వాసం చేస్తున్నాడు ప్రపంచాన్ని చేసి నన్ను చంపేయాలన్నంత టార్చర్ పెట్టాడు ప్లస్ నేను గాడ్సెన్ కాదు అండ్ మహాత్మను చేయడానికి నేను శ్రీను అందుకని చెప్పి నేను ఈ తీసుకున్నాను ఈ డెసిషన్ తప్పు రైట్ అనేది నాకు పర్సనల్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఎలాగే అయిపోయినాయి నాకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లో నో మ్యారేజ్ నో ఇది ఓన్లీ సింగిల్ ఇలా బ్రతికారు బట్ ఇలా నా నా వల్ల నా జీవితం ఎవరి చూద్దాం అవ్వకూడదని యూత్కి నేను సలహా ఏంటంటే కెరియర్ని బిల్డ్ చేసుకోండి అమ్మాయిల రోజుకి వెళ్ళకండి ఇది ఫ్రెండ్స్ నేను చెప్పదలుచుకునేది ఎందుకంటే లేదు బాగా వస్తుంది బాధ వస్తుంది ఒక ఫ్రెండ్ వల్ల నా జీవితం అయిందా ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ కదా ఫ్రెండ్ ఎప్పుడో అక్కడ అమరేశ్వర్ క్యాంప్ నుంచి మెట్రాస్ వెళ్ళి మెడ్రాస్ నుంచి వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి ఎన్నో కలర్ కానీ ఎన్నో కలర్ కానీ కానీ ఫైనల్గా నేను ఏ డిస్టర్బ్ చేయకపోయినా సరే ఈడందరికీ చెప్పేసి ఉండడం అని ఒకే ఒక రీజన్తో నేను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుని అట్లీస్ట్ అడికి అడిగి చెప్పినా అర్థమవుతలేదు కాబట్టి మేము అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి షేర్ చేసుకుంటున్నాను ఇది ప్లస్ ఇంకొకటి ముగ్గురు మధ్య జరిగిన దానికి సాక్ష్యాలు అది ఏమి ఉండు లైట్ నేను చనిపోతున్నాను కదా సుమోటో కింద తీసుకుని లైట్ లైట్ డిటెక్టర్ టెస్ట్ పెడితే తెలుస్తుంది ఏది నిజమో ఏది అబద్ధం అనేది ఎవరైనా ఎవరైనా లైట్ డిటెక్టర్ టెస్ట్ పెడితే నిజాలు బయటపడతాయి లైట్ డిటెక్టర్ టెస్ట్ పెడితే కానీ తెలియవు ఏమి ఏం జరిగిందనేది మా ముగ్గురి మధ్య ఏం జరిగిందనేది ఓకే సో డిటెక్టివ్ ఇక్కడ ఈ సబ్జెక్ట్ బట్టి మనకు అర్థం అవుతుంది ఏంటంటే ఇది ఎప్పుడూ ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం సంబంధించింది మేము ఫ్రెండ్షిప్ లో ఉన్నాము ఈయన ట్రయింగ్ లవ్ స్టోరీ అంటే అంటే వీళ్ళిద్దరూ కలిసి ఆ అమ్మాయిని ప్రేమించారా లేకపోతే వీళ్ళిద్దరిని అమ్మాయి ప్రేమించిందా క్లారిటీ లేదు ఇంకోటి సరే మన ముగ్గురం కలిసి ఉందాము అని అన్నాడట తెలివి ఉన్నాయన ఇతనే ముగ్గురం కలిసి ఎలా ఉంటాము అనేసి రాజమౌళి అన్నాడు అట్లాగైతే నేను పెళ్లి చేసుకుంటాను నా ఫ్యామిలీ నీ ఫ్యామిలీ అంటే ఇద్దరం అంటే నలుగురము కలిసి ఉండాము అంటే అట్లా కుదరదు అనేసాడు నేను పెళ్లి చేసుకోకుండా నేను త్యాగం చేశాను ఎవరు త్యాగం చేయమన్నారు నువ్వు పెళ్లి చేసుకుని ఉండొచ్చు ఆయన ఇది ఎంతగానో నమ్మశక్యంగా లేదు ఒకవేళ టార్చర్ పెడుతున్నారు ఏం టార్చర్ పెడుతున్నారు మిమ్మల్ని అనేది క్లారిటీ ఒకటి క్లారిటీ ఇవ్వాల లేదా రాజమౌళిని ఏమైనా డ్యామేజ్ చేయటానికి ఆయనకి అప్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ వస్తుంటాయి ఈ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏదైనా డిస్టర్బ్ చేయడానికి సొసైటీలో అతన్ని బదనాం చేయడానికి ఈ అప్పటి స్నేహితుడే ఇప్పుడు శత్రువుగా మారి ఈ ఇష్యూని ఏమైనా తీసుకొస్తున్నాడా బయటికి ఎందుకంటే ఇప్పుడు ఒక రాజమౌళి గురించి మనకు తెలిసినంత వరకు ఫీల్డ్లో ఇంతవరకు అతని మీద ఏదైనా రూమర్స్ కానీ లేకపోతే ఇల్లీగల్ కాంటాక్ట్స్ గురించి కానీ ఇతరత్రా మనం ఎక్కడ వినింది కాదు ఎందుకంటే రాజమౌళి కూడా ఒక మంచి కంటెంట్ కోసం సబ్జెక్ట్ మీద వర్కహాలిక్ పెట్టాలి అంటే ప్రొఫెషనల్ డైరెక్టర్ అతను అటువంటిది ఇటువంటి అన్నీ చేసుకుంటాడని ఇవన్నీ చేస్తాడని మనం మనం ఎవరు అనలేదు మనం చూడలేదు కానీ ఈ సబ్జెక్టు చూస్తే కనుక మనకు కొద్దిగా అనుమానం కలుగుతుంది ఇదేదో సినిమా స్టోరీల్లో లాగా అనిపిస్తారు అంటే ఇప్పుడు సరే మీరు బయట చెప్తారు ఏం చెప్తారు అప్పట్లో అమ్మాయిని నేను ప్రేమించున్నాను అంటారు ఇప్పుడు మనం సహజంగా కూడా అప్పట్లో పాతకాలంలో ఒక అమ్మాయిని ప్రేమించుంటారు ఆ అమ్మాయి ఇతన్ని ప్రేమించక ఆ అమ్మాయి ఇంకొకరిని పెళ్లి చేసుకుని ఉంటుంది ఇప్పుడు సినిమా యాక్టర్లు కూడా చెప్తుంటారు నేను ఆ అమ్మాయిని చేద్దా చేసుకుందాం అనుకున్నానండి ఆ అమ్మాయి ఒప్పుకోలేదు ఆ అమ్మాయి తర్వాత ఇంకొకరిని మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయిపోయింది అని ఇట్లా మన ఇంటర్వ్యూలో చెప్తుంటారు అంతే కదా ఆ విధంగానే జరిగి ఉంటుంది కానీ ఈ సమయంలో ఇతను బయటకు వచ్చేసి నేను నాకు చచ్చిపోయేదా ఉండేది మార్గం ఒక్కటే ఉంది ఇంకేం లేదు అంటున్నాడంటే అతను వివరాలతో కూడిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మిమ్మల్ని ఏదన్నా ఉంటే మనం సాక్ష్యాధారాలు ఉండి మాట్లాడాలి మీరు ఇంటర్నల్గా మీరు ఒక కథ మనకు చెప్పేసి సానుభూతి కోసము ఇట్లా వీడియోలు రిలీజ్ చేసేస్తే ఇప్పుడు టార్చర్ అన్నారు ఏ విధంగా టార్చర్ పెట్టారు నిన్ను కొట్టారా తిట్టారా ఇంకేముంది ఇప్పుడు చెప్పేశావు కదా అవి సహజంగా జరిగేటి ఓళ్ళుగా ఏజ్లో ఉన్నప్పుడు ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ ఉంటాయి తర్వాత ఒకరు త్యాగం చేస్తారు పోతుంటే ఇవన్నీ సినిమాల్లో కూడా చూస్తుంటాం కానీ ఇక్కడ సబ్జెక్టు మీరు ఇప్పుడు వచ్చి చెప్పడం వల్ల రాజమౌళి మామూలు జరిగే నష్టమేమి ఉండదు ఒకవేళ ట్రస్ట్ చేయరు కూడా ఇప్పుడు మీరు వచ్చి రాజమౌళిని ఇట్లా చెప్పడం వల్ల కొంచెం అనుమానాస్పదంగా ఉంటుంది ఇతను ఏంటి ఇతను మెంటల్ హెల్త్ ఏంటి మెంటల్ బ్యాలెన్స్ ఏంటి అనేది కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి చెక్ చేసిన తర్వాత ఏదైనా కూడా మనం ఒక క్లారిటీకి వస్తే బాగుంటుంది కానీ ఈ వ్యవహారానికి సంబంధించి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి రాజమౌళికి మ్యారేజ్ ఉంటుంది కాబట్టి ఆమె కూడా రాజమౌళి కూడా బయటకు వచ్చి అసలు ఎవరితను ఏమిటి ఈ సబ్జెక్ట్ ఏంటి అనేది ఒక క్లారిటీ ఇస్తే కనుక ఇంకా బాగుంటుంది గోపి ఓకే సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ